దర్జాగా దగా. సిద్దిపేట ప్రజలారా గమనించండి, రైతుల పాలిట ట్రబుల్ మేకర్ సిద్దిపేటలో హరీష్ రావు ఘరానా స్కామ్. రైతుల పాలిట ట్రబుల్ మేకర్ గా మారిన ట్రబుల్ షూటర్ రంగనాయక్ సాగర్ పేరుతో రైతుల భూములు హాంఫట్, అధికార బలంతో అన్నదాతల పొలాలను ఫామ్ హౌస్ గా మార్చుకున్న వైనం, రిజర్వాయర్ డిజైన్ లోను హరీష్ రావు మాయాజాలం, లీగల్ గా దొరకకుండా జాగ్రత్తలు, రైతుల నుంచి లాక్కున్న భూమిని సుడాకు అప్పగించడం వెనుక మతలబు ఏంటి అంటూ బిగ్ టీవీ స్వేచ్ఛ ఎక్స్క్లూజివ్ ఎక్స్క్లూజివ్ వార్త. ఇగో ఇలా అర్థం చేసుకోవాలి. అధికారం మనదే, అధికారులు మనోళ్ళే, ఏం చేసినా అడిగేటోడు లేడు. ఈ లెక్కన ఆలోచించుంటారు మాజీ మంత్రి హరీష్ రావు. రంగనాయక్ సాగర్ మాటలో జరిగిన భూదందాను చూసినా ఎవరైనా ఇదే మాట అంటారు. అమాయక రైతులు నమ్మించి సరైన పరిహారం ఇవ్వకుండా సాగిన ఈ దందాను బిగ్ టీవీ స్వేచ్ఛ ఎక్స్క్లూజివ్ గా బయటపెట్టాయి. కావాలని ప్రాజెక్టును కట్ట ప్రాజెక్టు కట్టను వంపు తిప్పడం, సుడా ట్రీ పార్కు కుల సంఘాలకు భూముల కేటాయింపు, ఇలా అన్నింటినీ ఆధారాలతో సహా ప్రజల ముందుకు తీసుకొచ్చాయి. చూడాలి, మనం ఈ వార్త తెలుసుకోవాలి కదా. ఈయన మంచోడు అనుకుంటారు కదా సిద్దిపేట ప్రజలంతా. రంగనాయక్ సాగర్ ప్రాజెక్టు స్వరూపం. సిద్దిపేట జిల్లాలో చిన్న కోడూరు మండలంలో రంగనాయక్ సాగర్ నిర్మాణం జరిగింది. దీనికోసం పెద్ద కోడూరు, సందులాపూర్, లింగారెడ్డిపల్లి, రామంచ గ్రామాలకు చెందిన భూములను సేకరించింది ప్రభుత్వం. ఈ భూసేకరణ కోసం ఇరవై రెండు వందల ఎకరాలు అవసరమని అంచనా వేస్తే అయితే పదహారు వందల ఎకరాల భూ వరకు భూమిని సేకరించారు. కాళేశ్వరం ప్రాజెక్టు ప్యాకేజీలో పదకొండులో భాగంగా మూడు టీఎంసీల సామర్థ్యంతో ఈ ప్రాజెక్టు నిర్మాణం జరిగింది. రెండు వేల ఇరవై ఏప్రిల్ ఇరవై నాలుగున అప్పటి మంత్రులు హరీష్ రావు, కేటీఆర్ దీన్ని ప్రారంభించారు. ఎనిమిది పాయింట్ ఐదు ఆరు ఐదు కిలోమీటర్ల పొడవుతో నిర్మించిన ఈ రిజర్వాయర్ బండ్ ద్వారా సిద్దిపేట, సిరిసిల్ల జిల్లాలోని ఒకటి పాయింట్ ఒకటి నాలుగు లక్షల అంటే లక్ష పద్నాలుగు వేల ఎకరాలకి ఆయకట్టుకు సాగునీరు అందించాలని లక్ష్యం పెట్టుకుంది ప్రభుత్వం. అయితే ఈ భూసేకరణ విషయంలో కొందరు రైతులకు తీవ్ర అన్యాయం జరిగింది. అలైన్మెంటే మార్చేసిండట యాక్చువల్ గా. మామ కేసీఆర్ కు ఫామ్ హౌస్ ఉన్నప్పుడు తనకెందుకు ఉండకూడదని అనుకున్నారో ఏమో, హరీష్ రావు కూడా ఓ ఫామ్ హౌస్ కట్టుకున్నారు. దీనికోసం ఏకంగా రంగనాయక్ సాగర్ డిజైన్ మార్చేశారంటూ. ఇగో ఎక్కడైనా ప్రాజెక్ట్ అంటే కట్ట స్ట్రైట్ ఉంటది కదా, ఒక్కసారి చూడు. ఇగో రంగనాయక్ సాగర్ ప్రాజెక్టు గట్లు ఎక్కడి వరకు వస్తాయో హరీష్ రావుకు మాత్రమే తెలుసు. అందుకే రైతులకు మాయమాటలు చెప్పి భూసేకరణ పేరుతో భూములు లాగేసుకున్నారు. అవే అటు తిరిగి ఇటు తిరిగి హరీష్ రావుకు కొంతమంది బీఆర్ఎస్ నేతల చేతుల్లోకి వెళ్ళాయి వెళ్ళాయి అనేది అక్కడ రైతుల ఆవేదన. హరీష్ రావు ఫామ్ హౌస్ ఉన్న ప్రాంతం సిద్దిపేట పక్కనే ఉన్న రామంచ. ఈ ఊళ్ళో సరే ఆ ఊళ్ళో హరీష్ రావు పేరిట ఉన్న భూములు రికార్డులను బిగ్ టీవీ స్వేచ్ఛ సేకరించాయి. సర్వే నెంబరు నాలుగు వందల రెండు, నాలుగు వందల ఐదు, నాలుగు వందల ఆరు, నాలుగు వందల అరవై నాలుగులో హరీష్ రావుకు మొత్తం పదమూడు ఎకరాల పన్నెండు గుంటల భూమి ఉంది. రెండు వేల పద్దెనిమిది ఆగస్టు పదమూడు వరకు ఒక్క గుంట భూమి కూడా హరీష్ రావుకు లేదు. ఆ తర్వాత ఆయన పేరిట భూములు వచ్చాయంటే ఇప్పుడు చెప్పాలా మాకు హరీష్ రావు నీకు ఎక్కడిది జాగా చెప్పాలి. ఇప్పుడు ఈ సర్వే నెంబర్లలో ఉన్న పదమూడు ఎకరాల పన్నెండు గుంటల భూమి నువ్వు ఏ కష్టం చేసి సంపాదించినావో చెప్పాలి, ఏ మొద్దులు మోసి సంపాదించినావో చెప్పాలి, ఎవరిని దోసుకున్నావో చెప్పాలి. ప్రజల సొమ్ము దోసుకోలేదు, అధికారంలో ఉన్నామని మేము ఏం చేసినా నడుస్తుందని అన్యాయంగా పదమూడు ఎకరాలు ఒక్క గుంట లేని మనిషి ఆ స్లిప్పర్లతో హైదరాబాద్ వచ్చిన ఒక మనిషి ఇలా వేల కోట్లకు ఎట్లా అధిపతి అవుతాడు, వందల ఎకరాలకు ఎట్లా అధిపతి అవుతాడు, ఫామ్ హౌస్ ను ఎట్లా నిర్మించుకుంటాడు? ఈ ఫామ్ హౌస్ కనుక నువ్వు రాజకీయాల్లోకి రాకముందుంటే మేము ఎవ్వరము ఏమి అనుకునేటోళ్ళం కాదు, మాకు అవసరం కూడా లేదు. అదే కేసీఆర్కి ఎప్పటి నుంచో ఉందని అన్నారు. సో అందులో పెంచుకుంటా పెంచుకుంటా వంద ఎకరాలకు వచ్చిండో రెండు వందల ఎకరాలకు వచ్చిండో మాకు తెలియదు. కానీ ఆయనని విమర్శించినప్పుడు నీకైతే మొన్నటిదాకా ఏం లేదు కదా సుంట, తాడి పెరిగినట్టు పెరిగినవు, కొంచెమన్నా బుర్రల గుజ్జు లేదని ప్రతిపక్షాలన్నాయి, గాడిద లెక్క పెరిగినవు, ఇంత కూడా తెలివి లేదని రేవంత్ రెడ్డి వంద సార్లు అన్నాడు. ఆ మాటలు అనాలంటే బాధ అనిపిస్తుంది. మాకేమి కేసీఆర్ తోని హరీష్ తోని గట్టు తగాదాలు ఒడ్ల పంచాయతీలు ఏం లేవుగా. జర్నలిజం, ఈ జర్నలిజంలా తప్పు చేస్తే బయటకు వచ్చింది. మరి ఇప్పుడు మాట్లాడాలా వద్దా? నేనేమోనంటే నీతులు చెప్పారు, ఏ అదే మా వాళ్ళు కడుపు కట్టుకొని నోరు కట్టుకొని పనిచేసిరని చెప్పారు కదా చుంటల్లారా, ఇప్పుడు ఏమంటారు? ఇదేనా మీ కడుపు కట్టుకున్నాడు, ఇదేనా మీ నోరు కట్టుకున్నాడు? సిగ్గు శరాలు లేవు ఒక్కని కూడా. రైతుల భూముల కోసం హరీష్ రావు వేసిన ప్లాన్ మామూలు కాదు. ఎవరికి దొరకకుండా ఉండడానికి తనకు కావాల్సిన భూమిని భూసేకరణ నుంచి తప్పించి చేతులు మార్చి మరీ తన పేరిట మార్చుకున్నారు. లీగల్ గా దొరకకుండా రైతుల నుంచి నేరుగా కొన్నా అని చెప్పుకోవడానికి ఇలా చేతులు మార్చారన్న ఆరోపణలు హరీష్ రావు పైన ఉన్నాయి. ఇంకా దొంగ ఏం చేసిండంటే డైరెక్ట్ గా తీసుకుంటే తన పైన ఆరోపణలు వస్తాయి కాబట్టి తెలుగు ఉంటుంది ఆ సన్నాసులకి, ఆ తెలివితో ఏం చేసిండు మళ్ళా చేతులు మార్చినట్టుగా, అంటే ఇంకో దగ్గర రైతు దగ్గర ఉన్నట్టుగా ఉండడానికి మార్చిర్రు. ఆయన పేరిట ఉన్న మరికొంత భూమి ఎవరి నుంచి ఎవరి ద్వారా ఆయన పేరు మీదకి వచ్చిందని రికార్డులు ఎక్కడ దొరకడం లేదు. రంగనాయక సాగర్ ప్రాజెక్ట్ డిజైన్ తనకు కావాల్సినట్టు మార్చుకున్నట్టు హరీష్ రావు ప్రాజెక్టులో తనకు వచ్చేలా తన ఫామ్ హౌస్ కట్టుకునేందుకు రైతుల భూములను లాక్కున్నారు. అందుకే డిజైన్ మారింది. చివరకు రైతుల పొట్టగొట్టి హరీష్ రావు కట్టుకున్న ఫామ్ హౌస్ మాత్రం మిగిలిందంటూ చూసిరా. ఇది హరీష్ రావు ఏమన్నా చేసిండు అంటే ఈ రాష్ట్రానికి ఇది చేసిండు. ఇది మనకు తెలిసింది గింతే, తెలవంది కొండంత. ఈ దొంగలు దోసుకున్నది చాలా. అందుకే రేవంత్ రెడ్డి బయట పెడతా ఉన్నాడు, ఒక్కొక్కరిని జైలుకు పంపుతా ఉన్నాడు, పోతారు కూడా. చెల్లెనక అన్న, అన్నెనక బాపు, బాపుతో పాటు బామ్మరిది బావ అన్నట్టు అందరికి అందరు పోవాలి.